Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2009 మోడల్ టాటా మ్యాజిక్ passenger vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా 70% దాకా ఇంజన్ అయితే కండిషన్ ఉందని అయితే చెబుతున్నారు. మూడు టైర్లు వచ్చేసి 35%, ఒక టైరు 65% దాకా ఉంటుందని అయితే చెబుతున్నారు. బండి అయితే కండిషన్ పరంగా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. 70% దాకా అయితే ఇంజన్ అయితే కండిషన్ ఉందని అయితే చెబుతున్నారు. బండికైతే పేపర్లు అయితే ఏమీ లేవండి, ఓన్లీ ఎంటీ వెహికల్ మాత్రమే. అదేనండి, ఎంటీ బాడీ మాత్రమే అమ్ముతున్నామనేది చెబుతున్నారు. కాగితాల డీటెయిల్స్ అడిగాను, కాగితాలు పోయినాయని అయితే చెబుతున్నారు. కాగితాలు అయితే ఏమీ లేవండి, ఓన్లీ ఎంటీ వెహికల్ మాత్రమే. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,00,000 రూపాయలు చెబుతున్నారు. ఫైనల్గా 90,000కి ఇస్తామని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకా ఏమైనా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఈ వెహికల్ ఉందండి. ఈ వెహికల్ కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.